అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నా హిట్లర్ మొగుడు ఇరవై నాలుగో భాగం. రచయిత రిషిక గారు. ఇప్పటికైనా దీనికి నేను నా స్థానం ఏంటనేది చెప్పాలి. చెప్తే నీతో కానీ విజయ్తో కానీ తన హద్దుల్లో తను ఉంటుంది అని చెప్పి సునీని అతని తన వైపుకు లాక్కొని సారీరా అని చేతులు జోడించి డోర్ క్లోజ్ చేసుకున్నాడు. క్లోజ్ చేసిన డోర్ని చూస్తూ అలా కొన్ని నిమిషాలు మూసి ఉన్న డోర్ని చూస్తూ అలాగే ఉండిపోయారు జయ గారు. ఏంటిది, ఎప్పుడూ లేని విధంగా సునీ ఇలా మాట్లాడింది, బావ కూడా కొత్తగా మాట్లాడుతున్నాడు. వేస్తున్న ఆకలి కూడా చచ్చిపోవడంతో లోపల ఉన్న బిడ్డ కోసమైనా తినాలి కాబట్టి ఏదో తినాలని లేకపోయినా కాస్త తినేసి రూమ్లోకి వెళ్ళిపోయింది జయగారు. రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ట్యాబ్లెట్స్ వేసుకుని బెడ్ మీద అలా వాలిపోతే ఆ ట్యాబ్లెట్స్ మొత్తకి ఆలోచన నడుమ నిద్రలోకి వెళ్ళిపోయింది జయగారు. ఒక్కసారిగా విష్ణుమామ రూమ్లోకి వెళ్ళిపోదాం. డోర్ క్లోజ్ చేసుకుని సునీ అతని బెడ్ మీదకి తోసి నీకేమైనా పిచ్చా అని అంటూ గట్టిగా అడిగాడు. ఏంటండి మీరు నా మీద అరుస్తున్నారు? అరవడమే కాదు కొట్టారు కూడా అని సునీ అత్త కూడా కోపంగా అడిగింది. సునీ, నీకు అసలు అర్థమవుతోందా? ఇప్పుడు మనం జయని మన గ్రిప్లో పెట్టుకోవాలి, అంతేగాని ఇప్పుడు నువ్వు తను బాధపడేలా మన మీద తనకి అనుమానం వచ్చేలాగా మాట్లాడకూడదురా అని చెప్పి ఏదైనా తేడా చేశామో దొరికిపోతాం, అర్థమవుతుందా? తన మీద ప్రేమని చూపించాలి, అంతేగాని తనని మాటలతో బాధపడేలా చెయ్యకు అని చెప్పి సునీ అత్తకి అర్థమయ్యేలాగా కొన్ని మాటలు చెప్తాడు. విష్ణు మామ మాటలు విన్న సునీ అత్త, మీరేం అనుకోను అంటే ఒకటి చెప్తాను, మీకు ఫస్ట్ నుంచి జయ అక్క మీద ఇష్టం ఉంది కదా, ఇప్పుడు విజయ్ బావ కూడా లేడు కాబట్టి మీరు తనకి దగ్గరయ్యే ఆలోచన ఏమీ లేదుగా అని అంటుంది. విష్ణు కోపంగా అంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? ఏ ఆ మాత్రం నమ్మకం లేదా నీకు నా మీద అని అడిగాడు. సున్నీ అత్త నవ్వుతూ, నమ్మకం చిన్నప్పటి నుంచి ప్రేమగా పెంచిన మీ అత్తామామని ఈ ఆస్తి కోసం చంపేశారు. ఇప్పుడు ఈ ఆస్తి కోసం మీరు ఇష్టపడిన జయ అక్కని చేరతీరని నమ్మకం ఏంటి అని కోపంగా అడుగుతూ విష్ణు మామకి వేలు చూపిస్తూ, చూడండి మీరు నాకు అన్యాయం చేశారని తెలిసిందో అంటే ఏ ఆస్తి కోసమైతే మీరు ఈ ఘోరాలన్నీ చేశారో ఆ ఘోరాలకి సాక్షిని నేను. ఏ చిన్న పొరపాటు చేసినా సరే డైరెక్ట్గా నేనే వెళ్ళి పోలీసులకి మీ గురించి చెప్తాను అని గట్టిగా చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. సునీ అత్తతో కొత్త వేరియేషన్ చూసి విష్ణుమామ బెడ్ మీద కూర్చొని తలపట్టుకొని, ఏంటిది పెళ్ళాం మొగుణ్ణి అర్థం చేసుకోవడం లేదు ఏంటో అనుకున్నా కానీ ఇంతలా నా మనసుల్లో మాట తెలిసేలాగా కూడా నన్ను అర్థం చేసుకుంటుంది అని అనుకోలేదని ఆలోచిస్తూ ఉన్నాడు. మన విష్ణుమామకి జయగారి మీద ఇంకా ఆశ చావలేదన్నమాట. ఇప్పుడు ఈవిడ్ని ఏం చేస్తాడో విష్ణుమామ నెక్స్ట్ ప్లాన్ ఏంటో మరి. ఫ్రెష్ అయి వచ్చిన సునీ అత్త కోపంగా విష్ణుమామని చూస్తూ, చూడండి అందరినీ ఎలా చంపేశారో అలానే మీ మాజీ ప్రియురాల్ని చంపండి అని కోపంగా చెప్తూ, ఆ పూటకి ఆకలి వేస్తున్నా సరే ఇప్పుడు వెళ్ళి తినడం ఇష్టం లేక అలానే బెడ్ మీద పడుకుంది. విష్ణుమామ కూడా కొన్ని రోజుల్లో ఈ సమస్యకి ఎలాగైనా సరే చెక్ పెట్టాలి నిర్ణయం తీసుకుని అనుకుని విష్ణుమామ కూడా పడుకోవాలని చూసినా అతనికి ఎంతకీ నిద్ర రాకపోయేసరికి మందు బాటిల్ కోసం బయటికి వెళ్ళాడు. కారులో స్టార్ట్ చేసుకుని బార్కి వెళ్ళి తాగాలని అనుకున్న దానికన్నా ఎక్కువగానే తాగి తూలుతూనే కార్ స్టార్ట్ చేశాడు. కార్ని డ్రైవ్ చేస్తూ వస్తున్న విష్ణుమామ డ్రింక్ చేయడం వల్ల మత్తుకి కళ్ళు మూసుకోవడం ఎదురుగా వస్తున్న కార్కి డాష్ ఇచ్చాడు. కార్ కార్లో కూర్చొని స్టార్ట్ చేసి బార్కి వెళ్ళి తాగాలి అని అనుకున్న దానికన్నా ఎక్కువగానే తాగి తూలుతూనే కార్ని స్టార్ట్ చేశాడు. కార్ని డ్రైవ్ చేస్తూ వస్తున్న విష్ణుమామ డ్రింక్ చేయడం వల్ల మత్తుకి కళ్ళు మూసుకోవడంతో ఎదురుగా వస్తున్న కార్కి డాష్ ఇచ్చాడు. విష్ణుమామ కార్ని అలా ర్యాష్గా డ్రైవ్ చేయడంతో డాష్ ఇచ్చిన కారు ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేయడంతో ఆ కారు లోపల ఉన్నవారికి ఏమీ అవ్వలేదు. కానీ అదే వాళ్ళు గనక కొంచెం అశ్రద్ధగా ఉన్నా కూడా ప్రమాదం జరిగేది. విష్ణుమామ కార్ డాష్ ఇచ్చిన వ్యక్తి కనీసం వాళ్ళకి సారీ కూడా చెప్పకుండా కార్ సైడ్కి టర్న్ చేసి కార్ని స్టార్ట్ చేసే టైంకి ఎదురుగా ఉన్న కార్లో నుండి గురువు గారు డోర్ ఓపెన్ చేసుకుని దిగి విష్ణుమామ కార్కి అడ్డంగా నిలబడ్డాడు. విష్ణుమామ మత్తు మత్తులో ఏంట్రా నీకు చచ్చిపోవాలని ఉందా ఏంటి అని అంటూ మత్తుగా ముద్దుగా మాట్లాడుతూ ఉన్నాడు. గురుమామకి కోపంగా విష్ణుమామని చూస్తూ కార్ డోర్ ఓపెన్ చేసి విష్ణుమామని బయటకు లాగి, ఏంటి కార్కి డాష్ ఇచ్చి అలా వెళ్ళిపోతున్నావని అడుగుతూ విష్ణుమామ అవతారం చూసి ఇంతలా తాగి డ్రైవ్ చేస్తున్నావా అని అడిగారు. అవును, నేనంటే తాగాను, నువ్వు కూడా ఏమీ తాగలేదు కదా, మరి నువ్వే నా కార్కి డాష్ ఇస్తున్నావా, టైంకి పక్కకు తప్పుకోకపోయావా అని గురువు గారికి ఎదురుగా మాట్లాడాడు. రేయ్ అని విష్ణుమామ కాలర్ పట్టుకుని, రేయ్ ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు, ఎక్కువగా వాగుతున్నావని అంటూ అడిగాడు. విష్ణుమామ గురువు గారిద్దరూ కలిపి ఒకరి కాలర్ ఒకరు పట్టుకొని గొడవ పడ్డం చూసి కారులో ఉన్న రాశి గారికి భయం వేసి కారులో నుంచి కిందకు దిగి గురువు గారిని ఆపుతూ, ఏమండి అతను బాగా తాగి ఉన్నాడు, ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో ఆ మనిషికి అర్థం కావడం లేదు అని ఆయన పాపాన ఆయనే పోతారులే అని అంటూ గురువు గారిని చెయ్యి పట్టి లాగి కార్ దగ్గర తీసుకుని వెళ్తూ ఉంటే గురువు గారు చెయ్యి పట్టుకొని తీసుకువెళ్తున్న రాశి గారిని వెనుక నుండి చూస్తూ, రేయ్ నీ పెళ్ళాం చాలా మస్తుగా ఉందిరా, రోజు ఎంజాయ్ చేస్తావా అని ఒళ్ళు విరుచుకుంటూ అడిగాడు విష్ణుమామ.
విష్ణుమామ కూసిన కూతకి గురువుగారు రాశి గారి చేతిని వదిలి విష్ణుమామని నేలకి అతుక్కునేలాగా చెంప మీద లాగి పెట్టి కొట్టాడు. ఏంట్రా తప్పు చేసిందే కాక పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నావు అని అంటూ విష్ణుమామ పీక మీద గురువుగారు కాలు పెట్టి పీక కోసి నీ ప్రాణాలు ఈ గాల్లోనే కలిపేస్తాను జాగ్రత్త అని అంటూ వార్నింగ్ ఇచ్చారు. రాశి గారికి గురు మామ కోపాన్ని చూసి దడుచుకొని ఈ గొడవ ఇక్కడితో ఆగదని భయమేసి బలవంతంగా గురువుగారిని కారులో ఎక్కించి ఆవిడే కార్ని స్టార్ట్ చేసింది. వెళ్ళిపోతున్న కార్ని చూస్తూ ఆ జయ ఒక్కదాన్నే చంపితే చాలు అని అనుకున్నా, నెక్స్ట్ లిస్ట్లో మీ ఇద్దరు కూడా యాడ్ అయ్యారని మత్తుగా మాట్లాడుకుంటూ అక్కడే తప్పి పడిపోయారు విష్ణుమామ. కార్లో గురువుగారు రాశి గారిని అరుస్తూ ఉన్నారు. ఏంటండి మీరు ఇంత చిన్నదానికి వాడు తాగున్నాడు అని విషయం కూడా మర్చిపోయి అలా తాగి ఉన్నప్పుడు వావి వరుస లేకుండా మాట్లాడతారని మీకు బాగా తెలుసు కదా. ఇలాంటి వాళ్ళని పట్టించుకుంటే ఇంకా ప్రతి ఒక్కరిని చంపుకుంటూ పోవాలని కోపంగా చెప్పింది. రాశి చెప్పిన దాంట్లో కూడా నిజం ఉండడంతో గురు మామ సైలెంట్ అయిపోయి మీకేం కాలేదు కదా అని అంటూ రాశి గారి పొట్ట మీద చెయ్యి వేసి అడిగారు. నాకేం అవ్వలేదండి, బాగానే ఉన్నానని చెప్పి కార్ వాళ్ళ ఇంటి దగ్గరికి రావడంతో ఏమండి అత్తయ్యకి ఇవేమీ చెప్పకండి, అసలే మనం ఇప్పుడు సినిమాకి వెళ్తామని కన్ఫర్మ్గా తిడతారని చెప్పింది. సరే అని అన్నారు. ఇంటి బయట గురువుగారు రాశి గారి కోసం వెయిట్ చేస్తూ ఉన్న రత్నగారు ఏంట్రా ఇంత లేటుగా వచ్చారు అని అరుస్తూ ఉంటారు. రాత్రి బయట తిరగకూడదని చెప్పాను కదా, అయినా దాన్ని తీసుకుని వెళ్ళావని గట్టిగా అరుస్తూ ఉన్నారు. అమ్మ సినిమా తీసుకుని వెళ్ళాను, ఆ మాత్రం దానికి ఎందుకు అరుస్తున్నావు అని అంటే, ఒరే కడుపుతో ఉన్న వాళ్ళు ఇలా అర్ధరాత్రులు తిరిగ్గా తిరగకూడదురా అని చెప్పి బయటే రాశి గారికి దిష్టి తీసి కాలు కడుక్కొని లోపలికి వెళ్ళమని చెప్పారు. రాశి గారికి లైట్ ఫుడ్తో భోజనం పెట్టి చాలాసేపు కూర్చొని ఉన్నావు, ఇది తిన్న తర్వాత కొంచెం హాట్ వాటర్ తాగి పడుకో అని చెప్పారు. సరే అత్తయ్య అని రాశి గారు కూడా లైట్ ఫుడ్ తీసుకొని వాళ్ళ అత్తయ్య చెప్పినట్టు గోరువెచ్చని వాటర్ తాగి టాబ్లెట్స్ కూడా వేసుకొని పడుకున్నారు. నైట్ అంతా చందమామ గారు డ్యూటీ చేసి అలసిపోవడంతో సూర్య గారు డ్యూటీలోకి వచ్చారు. రోజులానే సునీ అత్త నిద్ర లేవడంతో సునీత పక్కకు చూసేసరికి తనకి విష్ణు గారు కనిపించిపోయేసరికి ఏంటిది ఈయన అప్పుడే లేచేశారా అని అనుకుంటూ లేదా అని అసలే కొత్తగా నిన్నే జయగారి మీద విష్ణు మామ మీద చిన్న అనుమానం పుట్టడంతో ముందుగా కనీసం వాష్రూమ్ డోర్ కూడా ఓపెన్ చేయకుండా జయగారి రూమ్ దగ్గరికి వెళ్ళింది. టాబ్లెట్స్ మత్తు ప్రభావంతో మత్తుగా పడుకున్న జయగారికి మెలకు రాకపోవడంతో డోర్ చప్పుడుకి నిదానంగా కళ్ళు తెరిస్తే కష్టంగా డోర్ ఓపెన్ చేసింది. జయగారు డోర్ ఓపెన్ చేసిన వెంటనే జయగారిని చూడకుండా జయగారి వెనకాలకి తొంగి చూస్తూ బెడ్ మీద విష్ణుమామ ఉన్నాడేమో అని చూసింది. సునీత చూపు విధానానికి జయగారికి కొత్తగా అనిపించడంతో.
సునీ ఏం చూస్తున్నావని అడిగారు. సునీత అనుకున్నట్టుగా అక్కడ విష్ణుమామ లేకపోవడంతో ఈయన ఎక్కడికి వెళ్ళారని ఆలోచిస్తూ ఉన్న సునీతకి జయగారి పిలుపుకు తేరుకుని, అదే అక్క రాత్రి నువ్వు బావ వస్తాడన్నావు కదా, వచ్చారేమో అని చూస్తున్నానని తలదించుకొని చెప్పి, సారీ అక్క, రాత్రి నీ పట్ల నేను ఏమన్నా తప్పుగా ప్రవర్తించుంటే నీ చెల్లిలాగా నన్ను భావించి క్షమించని చేతులు జోడించి అడిగింది. తలదించుకొని చెప్పి సారీ చెప్పి అడిగేసరికి, పర్లేదులే సునీత, నా మంచి కోసమే కదా చెప్పావు, పర్లేదులే, మీ బావ నైట్ రాలేదు, ఈరోజు వస్తారేమోలే అని ఇంకా సునీత గారితో మాట్లాడటం ఇష్టం లేక నేను ఫ్రెష్ అయి వస్తానని చెప్పి డోర్ క్లోజ్ చేసుకుని లోపలికి వెళ్ళిపోయారు. సునీత అలా ముఖం మీద జయగారు డోర్ వేయడంతో మూతి తిప్పుకుంటూ, బాగా డబ్బుందని పొగరనుకుంటా, నేను వెళ్ళేటప్పుడు చెప్పే వెళ్ళాడు కదా, చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు అని ఇల్లు మొత్తం వెతికింది. ఇక్కడ కూడా విష్ణు మామ కనిపించకపోయేసరికి వామ్మో ఇదేంటి కనిపించడం లేదని కంగారు పడుతూ జయగారి దగ్గరికి వెళ్ళింది. ఫ్రెష్ అయి చీర కట్టుకున్న జయగారికి డోర్ చప్పుడుకి వస్తున్నా అంటూ స్పీడ్గా చీర కట్టుకుని డోర్ ఓపెన్ చేశారు. సునీ అత్త ముఖంలో కంగారు కనపడుతూ ఉండడంతో ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావని అడిగింది. అక్క ఈయన కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు, కనీసం ఒక మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయారని ఏడుస్తూ అడిగింది. అదేంటి చెప్పకుండా వెళ్ళడం ఏంటి, ఒకవేళ ఆఫీస్లో ఏదైనా అర్జెంట్ పనుండి మార్నింగే వెళ్ళాడేమోలే మనం కనుక్కుందామని హాల్లో ఉన్న ల్యాండ్ ఫోన్ దగ్గరికి వెళ్ళి ఆఫీస్ నెంబర్కి కాల్ చేసింది. మార్నింగ్ అవడంతో ఆఫీస్లో ఎవరూ రాకపోవడం, ల్యాండ్ ఫోన్ రింగ్ అవుతున్నా కానీ ఎవరూ లిఫ్ట్ చేయలేదు. జయ గారు ఎన్నిసార్లు కాల్ చేసినా ఎవరూ కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఆఫీస్లో ఎవరూ లేరనుకుంటా, ఎవరూ కాల్ లిఫ్ట్ చేయడం లేదు, సరే వన్ అవర్ చూద్దాం, వస్తే ఓకే, లేదంటే మనమే వెళ్ళి వెతుకుదామని అన్నారు. సునీత సరే అక్క అని నేను ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి రూమ్లోకి వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయ్యి వచ్చి జయగారి కోసం టిఫిన్ ప్రిపేర్ చేస్తూ మెయిన్ గుమ్మం వైపు పదే పదే చూస్తుంది. ఒకవేళ నేను రాత్రి అన్న మాటలకి బాధపడి ఏమైనా చేసుకోవడానికి వెళ్ళిపోయారా అనుకుంది. కిచెన్లో టిఫిన్ ప్రిపేర్ చేస్తున్న సునీ అత్తకి ఇంటి ముందు కారు ఆగడంతో స్టవ్ ఆఫ్ చేసి ఫాస్ట్గా హాల్లోకి వచ్చి చూసింది. కార్లో నుంచి విష్ణుమామ రావడం కనిపించి ఆయన ఎదురుగా వెళ్ళి ఎక్కడికి వెళ్ళిపోయారండి, ఒక మాటైనా చెప్పకుండా అలా ఎలా వెళ్ళిపోతారని ఏడుస్తూ విష్ణుమామని హత్తుకుంది. హాల్లో సోఫాలో కూర్చొని ఉన్న జయ గారు కూడా విష్ణుమామని చూసి నిదానంగా అడుగులు వేసుకుంటూ విష్ణుమామ దగ్గరికి వచ్చి, అవును బావా, వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్పి వెళ్ళాల్సింది కదా, తను చూడు నువ్వు పొద్దున్నే కనపడకపోయేసరికి ఎంత టెన్షన్ పడిందో అని అంటారు. సునీతని దూరం జరిపి సారీరా, రాత్రి మైండ్ డిస్టర్బ్ అయింది, అందుకే అలా చెప్పకుండా వెళ్ళిపోయానని చెప్పారు. సునీత విష్ణుమామని చూస్తూ తన ఒంటికి అంటుకున్న మట్టిని చూసి విష్ణుమామ బాడీని తడుముతూ, ఏంటండి ఈ మట్టి, ముఖం మీద కూడా గురువుగారు కొట్టిన దెబ్బకి నేలకు అతుక్కునే టైంలో రోడ్డు మీద చిన్న చిన్న రాళ్ళు తగిలి ముఖం అంతా గీసుకొని అవి కందిపోయి ఎర్రగా కనిపించడంతో వాటిని తడుముతూ, ఏంటండి ఏమైంది మీకు, ఈ దెబ్బలేంటని ఏడుస్తూ అడిగారు. అయ్యో సునీ, కంగారు పడకు, నాకేం అవ్వలేదు, రాత్రి అలా కార్లో డిస్టర్బ్గా వెళ్తుంటే ఎవరో బాగా తాగిన వ్యక్తి మన కార్కి డాష్ ఇచ్చారు.
అసలే బాగా డిస్టర్బ్గా ఉన్నాను కదా, ఇంకా నాకు వాడు అలా కార్ డాష్ ఇవ్వడంతో వాడితో గొడవకు దిగాను. అలా మాటా మాటలో ఇద్దరం కొట్టుకోవడం జరిగింది. ఆ టైంలో తగిలింది దెబ్బలు. ఇవేమీ పెద్ద దెబ్బలు కాదులే, కంగారు పడకు. నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యేసి వస్తాను. కాస్త స్ట్రాంగ్గా కాఫీ పెట్టివ్వు, తలంతా బద్దలైపోతుందని చెప్పి వెళ్ళిపోయారు. విష్ణు మామ మాట నిజమే అని అనుకున్నారు ఇద్దరు లేడీస్. సునీత మాత్రం విష్ణు మామని పూర్తిగా అర్థం చేసుకోవడంతో ఆ యాక్సిడెంట్ ఆయన చేశాడని కన్ఫర్మ్ చేసుకుని ముందు ఏం జరిగిందో తెలుసుకోవాలని కిచెన్లోకి వెళ్ళి స్ట్రాంగ్గా కాఫీ పెట్టుకొని జయ గారిని డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ పెట్టేశాను, కొంచెం తినేసేయి, మళ్ళీ నీకు లేట్ అవుతుంది, ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా అని చెప్పి కాఫీ ఇవ్వడానికి విష్ణు గారు ఉన్న రూమ్లోకి వెళ్ళింది. సునీ అత్త రూమ్లోకి వచ్చేసరికి విష్ణు మామ ఫ్రెష్ అయ్యి వచ్చి డ్రెస్అప్ అవుతున్న తనకి కాఫీ చేతికిచ్చి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నిజం చెప్పండి, ఎవరు యాక్సిడెంట్ చేశారని అడిగింది. విష్ణు మామకి సునీ అత్తని కోపంగా చూస్తూ చేతిలో ఉన్న కాఫీ పక్కన పెట్టి సునీ అత్త చెంప మీద లాగిపెట్టి కొట్టాడు. విష్ణుమామ కొట్టిన దెబ్బకి సునీ అత్త బెడ్ మీద పడిపోవడంతో విష్ణుమామ వైపు కోపంగా చూస్తూ ఉంది. సునీ అత్త తనని కోపంగా చూడడం నచ్చక ఏంటి ఊరుకుంటున్నా అని చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, చూడు నేను ఎంత వెధవ పనులు చేసినా నువ్వు నన్ను అర్థం చేసుకుని నాకే సపోర్ట్ రావాలి, కానీ ఇలా వెటకారంగా మాట్లాడి నన్ను ఇంకా మూర్ఖుని చెయ్యకు అని సునీ అత్తకి వార్నింగ్ ఇచ్చి రూమ్లో నుంచి బయటకు వచ్చి టిఫిన్ చేస్తూ ఉన్న జయగారిని చూసి ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోయాడు. అయ్యో బావా టిఫిన్ చేసి వెళ్ళని జయగారు అరుస్తున్నా విష్ణు మామ అర్జెంట్ వర్క్ ఉందిరా వెళ్ళాలి అని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయారు. కథ కొనసాగుతుంది. మరి ఈ విష్ణు మామ సునీ అత్త కలిసి జయగారిని ఏం చేశారు? గురువు గారు రాశి గారి మీద కూడా ఇతనికి ఎందుకింత పగ? మరి రాజ్కి ఇవన్నీ ఎలా తెలిసాయి? మరో పక్క నందుకి నిజంగానే పిల్లలు పుట్టరా? వీటి గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.